సిపిఐ శతాబ్ది ఉత్సవాలను జయప్రదం చేయండని సిపిఐ మాజీ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి పిలుపునిచ్చారు. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పెద్దపల్లి జిల్లా కౌన్సిల్ సమావేశం కనకరాజు అధ్యక్షతన గోదావరిఖని భాస్కర్రావు భవన్లో మంగళవారం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి హాజరై ముందుగా మీడియాతో మాట్లాడుతూ పేద ప్రజల కోసం స్వతంత్ర సాధన కోసం పోరాడిన భారత కమ్యూనిస్టు పార్టీ ఈ సంవత్సరం డిసెంబర్ 26న శత వసంతాలు నిండుతున్న సందర్భంగా ఖమ్మంలో 5 లక్షల మందితో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్నామని తెలిపారు. భారత కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా రాష్ట్ర పార్టీ శతాబ్ద ఉత్సవాల జీపు జాతా ఆదిలాబాద్ జోడేఘాట్ నుండి ప్రారంభమై రాష్ట్రమంతా నిర్వహిస్తామని, అందులో భాగంగా నవంబర్ 16 తేదీన గోదావరిఖని, పెద్దపల్లి, సుల్తానాబాద్ ప్రాంతాలకు వస్తుందన్నారు. అధిక సంఖ్యలో కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు, ప్రజా సంఘాల నాయకులు, పార్టీ సానుభూతి పరులు, ప్రజలు, కార్మికులు హాజరై ఈ జాతను విజయవంతం చేయాలని, ఉత్సవాల సందర్భంగా ఓ వాతావరణాన్ని తయారు చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం కార్పొరేటర్లకు ఉండిగం చేస్తుందని మండిపడ్డారు. ప్రభుత్వ రంగ సంస్థల్లో నిధులను అదానీ, అంబానీలకు, ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ల జేబు సంస్థలుగా మారుస్తున్న కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైందని వారన్నారు. బీహార్ ఎన్నికలు దేశ రాజకీయ ఒక చిత్రాన్ని మారుస్తాయని అభిప్రాయపడ్డారు.
సిపిఐ జయంతి ఉత్సవాలు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. మన రాష్ట్రంలో కూడా డిసెంబర్ 26 నాడు ఖమ్మంలో భారీ ఎత్తున పెద్ద బహిరంగ సభ చేసి దానికి ఫారెన్ డెలిగేట్స్ కూడా వస్తూ ఉన్నారు. ఆ సందర్భంగా లక్షలాది మందితో బహిరంగ సభ చేయాలనుకున్నాం. ఈ మధ్యలో జాతాలు ఎక్కడికక్కడికి జాతాలు నిర్వహించాలా. ఆదిలాబాద్ జోడేఘాట్ నుంచి బయలుదేరి జాత మరి ఇక్కడ హైదరాబాద్ మొత్తం జిల్లా తిరుగుతూ కరీంనగర్ నుంచి వెళ్ళి వరంగల్ నుంచి వెళ్ళి కొత్తగూడెం పోతుంది. ఇంకో జాత భారత అక్కడ మన జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి బయలుదేరుతుంది. ఇంకోటి బాసర ఇక్కడ నిజామాబాద్ నుంచి బయలుదేరుతుంది. ఇట్లా 3 జాతాలు మరి రాష్ట్రంలో ఈ విజయం చేయడానికి మేము ఏదో ఇది కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. చైతన్య ఉత్సవాలను జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది. సిపిఐ పార్టీ 100 సంవత్సరాల కాలంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నది, విజయాలు కూడా సాధించింది. రాజభరణాలు రద్దు కావచ్చు, లేదా తెలంగాణలో భూమి భుక్తి సమస్య కావచ్చు, కేరళలో కావచ్చు, పశ్చిమ బెంగాల్లో కావచ్చు, లేదా దేశవ్యాప్తంగా కావచ్చు, భూమి సమస్య అంతా పోరాడింది, సాధించింది. ఇలా పేదలకు భూములు ఉన్నాయంటే సిపిఐ చేయబట్టే ఉన్నాయి. ఇలా కార్మికుల చట్టాలు వచ్చినాయన్నా, అలాగే మరి వేతనాలు పెరిగినాయన్నా, లేకుంటే కూలీనాలు పనిచేసుకునే వాళ్ళకి హక్కులు వచ్చినాయన్నా పరిస్థితి కొద్దిగా సిపిఐ పార్టీ మాత్రమే. అందుకని సిపిఐ పెద్ద పార్టీగా, మొదటి పార్టీగా మరి ప్రజలందరూ కూడా దీన్ని ఆశీర్వదించాలా, సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైనా సిపిఐ రానున్న కాలంలో మరిన్ని మిలిటెంట్ పోరాటాలకు సమాయత్తం అవుతుంది. మళ్ళీ భూమి భుక్తి సమస్యలపైన మరి తప్పనిసరిగా ఉద్యమించే వైపున అడుగులేస్తుందని చెప్పి తెలియపరుస్తుంది. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్ సంస్థలకు పెద్దపీట వేసే పని చేస్తూ ఉన్నారు.
ఈ మధ్య మనం చూసాం, ఆదాని గ్రూప్కి 29,000 కోట్ల రూపాయలు ఎల్ఐసి నుంచి అప్పుగా ఇప్పించారు. ఎవరి సొమ్ము? ఇది ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి దాన్ని లాస్ నష్టాల పాలు చేయాలని చెప్పి ఇవాళనే పేపర్లు చూస్తే మనం కనబడుతుంది. ఇవాళ అనిల్ అంబానీకి 7,500 కోట్ల ఆస్తులు మాత్రం జప్తు చేస్తున్నారు. అంటే ఆదాని గ్రూప్ అంటేమో 29,000 కోట్ల రూపాయలు ఎల్ఐసి నుంచి అప్పించాడు. ఇవాళ 7,500 కోట్లకు జప్తు చేశారు. అంటే ఆయనకు నచ్చిన వాడు, ఆయన మనిషి అయితే, ఆయనకి ఇష్టం ఉన్నవాడైతే, అంటే వాడు ఆదానుడు గుజరాతోడు కాబట్టి ఆయనకు మారగున్ మాపలాగా చేసినారు. అందులో ప్రపంచంలో ధనవంతులలో కూడా రికార్డుకి ఎక్కించే పద్ధతులలో మరి ముఖేష్ అంబానీ, తర్వాత ఆదాని గ్రూప్ వాళ్ళని తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అంటే మోడీ పూర్తిగా కార్పొరేట్ సంస్థలకు అనుంగుముద్రగా వ్యవహరిస్తున్నాడు. 14 లక్షల కోట్లు వాళ్ళకు మొండి బకాయిలు మాఫీ చేశాడు. ఇది దుర్మార్గమైన చర్య. రాష్ట్రంలోకి సంబంధించి నిన్న హైకోర్టు తీర్పిచ్చింది, చాలా స్పష్టంగా చెప్పింది, మేము ఎన్నికలు జరపమన్నాము, మీరు జరపట్లేదు అంటే వీళ్ళు వారం రోజులు వాయిదా కావాలని కోరినారు. మీరు ఈ 42% రిజర్వేషన్ మనం ఒప్పుకోలేదు కాబట్టి మీరు యథాతథంగా జరపచ్చు. నిజంగా చెప్పాలంటే స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు జరపాలి? 5 ఏళ్లకు విధిగా జరపాలి. 73, 74 రాజ్యాంగ సవరణ చెప్తున్నది, అది రాజీవ్ గాంధీ గారే చేసినారు. మరి వీళ్ళు ఇక్కడ అమలు చేయక కాలయాపన చేస్తున్నటువంటి దాన్ని మేము ఖండిస్తున్నాం. రాజ్యాంగ సవరణ అమలు చేయండి తక్షణం. ఏదైతుందో ఇప్పుడు మీరు 42% రిజర్వేషన్ ఏదైతుందో వాళ్ళు కేంద్రం కూడా ఒప్పుకుంటలేడు కాబట్టి కేంద్రం పైన యుద్ధం చేయండి. అవసరం అనుకుంటే ఆల్ పార్టీస్ని తీసుకెళ్ళి కేంద్రం పైన ఒత్తిడి పెంచాలి తప్ప మీరు ఇంకా లేట్ చేయొద్దు. దీన్ని తేల్చుకొని ఎన్నికలు జరిపితే కేంద్రం నుంచి వచ్చే నిధులు ఆగిపోతాయి. ఇప్పటికే 3,000 కోట్లు ఆగిపోయినాయని చెప్పి తెలియపరుస్తాము. ఇంకో వైపున చేస్తే ఇవాళ ఈ హైదరాబాద్లో జరిగేటువంటి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కూడా సిపిఐ కాంగ్రెస్కు మద్దతు ప్రకటించింది. ఎందుకంటే అక్కడ ఉన్న పరిస్థితుల్లో అది అక్కడ కూడా బాగా వెనుకబడ్డ సైడ్ లైన్స్ కానీ ఇవి కానీ అవి చాలా గందరగోళంగా ఉన్నాయి. కాబట్టి దానికి సంబంధించిన విషయంలో మేము సంపూర్ణంగా బలపరుస్తూ తెలియపరుస్తాను.
ఈ సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలవీన శంకరన్న, సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం, రాష్ట్ర సమితి సభ్యులు గౌతమ్ గోవర్ధన్, గోష్క మోహన్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కడారి సునీల్, తాళ్లపల్లి మల్లయ్య, మడ్డి ఎల్లయ్య, మర్కాపురి సూర్య, తాళ్లపల్లి లక్ష్మణ్, జిల్లా కౌన్సిల్ సభ్యులు వైవి రావు, మాటేటి శంకర్, రామచందర్, జిగురు రవీందర్, ఆరెపల్లి మానస్ కుమార్, బలసాని లెనిన్, రేణికుట్ల ప్రీతం, కల్లెపల్లి నవీన్, చంద్రశేఖర్, రంగు శ్రీనివాస్, తొడుపునూరి రమేష్ కుమార్లు తదితరులు పాల్గొన్నారు.